Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను పాలతో గులాబ్ జామ్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇప్పుడు తయారీ విధానం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో రెండు కప్పులు వాటర్ పోసుకుందాం. ఇందులోనే ఒక స్పూను డాల్డా అండి, ఇది మీ దగ్గర నెయ్యి ఉన్నా వేసుకోవచ్చు. ఈ వాటర్ మరగనిద్దాం. ఇందులోనే హాఫ్ కప్పు షుగర్ వేసుకుందాం. ఇందులో కొద్దిగా యాలకుల పొడి, ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం. ఇది ఇలా దగ్గరగా అయినప్పుడు రెండు స్పూన్లు మైదా కూడా వేసుకుందాం. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. పావు సేరు పాలు తీసుకొని ఒక స్పూన్ పంచదార వేసుకొని ఇలా మరిగించుకొని ఉంచుకుందామండి, కాసుకొని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి నూనె వేడి చేసుకుందాం. పిండి అయితే చల్లారిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మనం గులాబ్ జామున్ లాగా చేసుకుందాం. మనకి ఎన్ని గులాబ్ జాములు కావాలో అన్ని చేసుకోండి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి మనం చేసుకున్నవి వేయించుకుందాం.
మంట మంట మీడియంగా పెట్టుకొని వేయించుకున్నామండి. అవి వేగేలోపు పాలని ఒక గిన్నెలో తీసుకున్నామండి. కొద్దిగా ఇందులో నెయ్యి వేసుకుందాం. గులాబ్ జాములు అయితే వేగినాయండి, ఇప్పుడు తీసేసుకుందాం. ఈ వేగడానికి ఐదు నిమిషాలు టైం పట్టిందండి నాకు. మనం వేయించుకున్న గులాబ్ జాముల్ని ఈ పాలల్లో వేసుకుందాం. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే దాని క్వాంటిటీని బట్టి క్వాంటిటీని బట్టి పెంచుకోండి. ఇలా మిగిలిన పిండిని కూడా తీసుకొని కాలాజాములు చేసుకుందామండి. ఇవి అయితే రెడీ అయిపోయినాయండి, తీసుకుందాం ఇప్పుడు. మనం చేసుకున్న గులాబ్ జాములు ఒక గంట నానితే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదే పిండితో కాలాజాములు కూడా చేసుకున్నామండి. ఇవి అయితే స్నాక్స్ లాగా తీయగా బాగానే ఉంటాయండి పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి వాటికి. మనం ఇలా ఒక పిండితోనే రెండు స్వీట్స్ చేసుకోవచ్చు. ఒకసారి మీకు ఎలా వచ్చిందో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ Subscribe చేసుకోండి.